ప్రజాస్వామ్యంలో ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ప్రజలే పాలకులను నేరుగా ఎన్నుకుంటారు. ఓటు అనే వజ్రాయుధంతో అవసరమైతే తమకు నచ్చని వారిని ప్రజలు గద్దె దించగలరు. అంత విలువైన ఓటు ప్రాముఖ్యతను ప్రజలకు తెలియచెప్పేందుకు ప్రతి ఏటా జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తుంటారు. ఈ నెల 25న జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా కథనం. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. 5 ఏళ్లకొకసారి పాలకులను ప్రజలే స్వయంగా ఎన్నుకుంటారు. అందుకే దేశంలో ఓటరుకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. తన ఓటు హక్కుతో నచ్చిన వారిని అందలం ఎక్కించగలరు, నచ్చకపోతే పదవిలో నుంచి దింపేయగలరు. ఎంతో విలువైన ఈ ఓటు ప్రజాస్వామ్యంలో వజ్రాయుధం వంటిది. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు అనే బ్రహ్మాస్త్రంతో శాసించగలరనే హక్కును భారత రాజ్యాంగం ప్రజలకు కల్పించింది. ఎంతో విలువైన ఓటు హక్కును అందరికీ కల్పించేందుకు గాను ఏటా కేంద్ర ఎన్నికల సంఘం విస్తృతంగా ప్రచారం చేస్తూ ఓటరు నమోదు కార్యక్రమాన్ని చేపడుతుంది. అయితే భారత ఎన్నికల సంఘం ఆవిర్భవించిన రోజైన 1950 జనవరి 25ను జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. 2011 నుంచి ఏటా ఒక్క నినాదంతో జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహిస్తున్నారు. గతేడాది జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఓటు లాంటిది ఇంకొకటి లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే నినాదంతో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఎన్నికల కమిషన్ నిర్వహించింది. ఈ రోజున ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి ఓటు విలువను, ఓటు నమోదు ఆవశ్యకతను తెలియజేసేలా విస్తృతంగా ప్రచారం చేపట్టింది. ఈ ఏడాది నా భారతదేశం నా ఓటు అనే ఇతివృత్తంతో భారత ప్రజాస్వామ్యానికి కేంద్ర బిందువు పౌరుడు అనే నినాదంతో 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. యువతను ఓటింగ్ ప్రక్రియలో భాగస్వాములను చేయడం మరియు ప్రజాస్వామ్య విలువలను బలోపేతం చేయడం దీని ముఖ్య ఉద్దేశం.
ఇవాళ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఓటర్ మహాశయులందరూ కూడా జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశం అనేది ఒక ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో భారత రాజ్యాంగం కల్పించింది ఓటు హక్కు. ఓటు హక్కు అనేది చాలా విలువైనది. ఓటు అనేది ఒక వజ్రాయుధం లాంటిది. ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మన ఓటు అమ్ముకొని మన భవిష్యత్తు అమ్ముకోవద్దని చెప్పి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా ఇటు సిబిజీ ల్యాబ్ ప్రవేశపెట్టారు. సిబిజీ ల్యాబ్ పోర్టల్లో ఖచ్చితంగా డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువులపైన అరికట్టే విధంగా వారు సిబిజీ ల్యాబ్ ప్రవేశపెట్టి దాంట్లో పోర్టల్లో ఒక ఫోటో కానీ వీడియో కానీ చిత్రీకరించినట్లయితే అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి ఆ సమీపంలో ఉన్న ఎన్నికల కమిషన్ దృష్టికి వస్తుంది. అక్కడ ఒక 100 నిమిషాల లోపే ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా సిబిజీ ల్యాబ్ గోప్యంగా ఉంచబడతాయి. వివరాలు ఎవరు పోస్ట్ చేసినారు, ఎక్కడి నుంచి వచ్చిందని కూడా ఓన్లీ ఎలక్షన్ కమిషన్ తప్ప వేరే వాళ్ళకు నమోదు కాదు. కాబట్టి అలాంటి యాప్ అనేది ప్రవేశపెట్టింది కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సింది. ఎందుకంటే ఎన్నికలు అనేవి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఓటింగ్ ఎన్నికలు. ఈ ఎన్నికలలో ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం. భారత రాజ్యాంగం మనుగడకే ఓటు అనే విలువైనది కాబట్టి మనందరం కూడా ఓటింగ్లో పాల్గొనాలి. ఎందుకంటే ప్రధానంగా మేము అవేర్నెస్ కల్పిస్తున్న ప్రాంతాలలో చూసినట్లయితే మా ఓటు పౌరులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఓటు హక్కు సజావుగా నడే విధంగా ఓటింగ్లో పాల్గొనాలని చెప్పేసి ఓటర్ల శాతం పెంచేలా కృషి చేయడం జరిగింది. అందులో భాగంగానే మేము ప్రధానంగా చూసింది ఏంటంటే ప్రతి పౌరుడి నుంచి ముసలి పండుగ కూడా గ్రామీణ స్థాయిలో ఓటింగ్ శాతం పెరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఓటు వేస్తేనే మనం భవిష్యత్తు ఉంటుంది, మన ఒక పౌరులుగా ఉంటామని చెప్పేసి వారి యొక్క నమ్మకంతో ఓటేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఏంటంటే పట్టణ ఎన్నికల్లోకి వచ్చినట్లయితే పట్టణాలలో విద్యావంతులు, మేధావులు, చదువుకున్న వాళ్ళందరూ కూడా ఓటింగ్కు దూరంగా ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారో ఎలక్షన్ కమిషన్ కూడా సెలవు దినం ప్రకటిస్తుంది. ఓటింగ్లో రోజు సెలవు దినం ప్రకటించినప్పుడు ఓటు వేసి వారు మిగతా పనులు చూసుకోవాలి. ఇప్పటికైనా ఓటర్ మహాశయులందరూ కూడా ఈ పద్ధతి మారి సరి చేసుకోవాలని చెప్పి కోరుతున్న. రాబోయే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచేలా, ఓటులు నమోదయ్యే విధంగా సజావు ఎన్నికలు జరిగేగా ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా సజావుగా ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నప్పటికీ మన బాధ్యత, మన కర్తవ్యం ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి. ఎలక్షన్ కమిషన్ ఈ సంవత్సరం జనవరి 1 నుంచి కూడా ఒక ఎలక్షన్ కమిషన్ యొక్క యాప్ని ప్రవేశపెట్టింది. కాబట్టి ఆ యాప్లో కూడా మన యొక్క వివరాలు నమోదు చేసినట్టే ఆధార్ కార్డుతో లింకప్ అయి ఉంటుంది. ఓటు నమోదు కాని వాళ్ళు ఓటు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే యాప్ ద్వారా అందరికీ ఈజీ అవుతున్నాయి. చదువుకున్న వాళ్ళకు, విద్యావంతులకు, మేధావులకు అందరూ కూడా ఈ యాప్లో ఓటు హక్కు లేని వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వచ్చేలా కృషి చేసేలాగా ఎలక్షన్ కమిషన్ ప్రవేశపెట్టింది. కాబట్టి సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఎన్నికలు ప్రతి ఒక్కరు కూడా ఎన్నికలలో ప్రశాంతమైన వాతావరణంలో, ఎందుకంటే డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువుల ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచాలని కూడా కోరుతా ఉన్నాం. భారత రాజ్యాంగానికి మనుగడకు ఓట్లు కాబట్టిగా మనందరం కూడా ఇప్పుడు ఏ ప్రాంతం, మతం, కులం, ఆడ మగ లేడా లేకుండా ఓన్లీ మన ఓటు హక్కు అనేది వినియోగించుకుంటాం.